Power star power star అని పొగడటమే కానీ పవర్ షేర్ గురించి మాత్రం మాట్లాడరు, మోసపోకండి జన సైనికులారా అంటూ మంత్రి ambati rambabu తనదైన శైలిలో చురకలంటించారు. జెండాలు జతకట్టడమే మీ ఎజెండా, ఉన్నోళ్లు పారిపోవటమే వాళ్ల ఎజెండా అంటూ ఎక్స్ వేదికగా వ్యంగ్యాస్త్రాలు విసిరారు. pawan kalyanకి క్యాష్ ట్రాన్స్ఫర్ అవుతుంది కానీ chandrababuకు మాత్రం ఓటు ట్రాన్స్ఫర్ కాదంటూ మరో ట్వీట్లో మంత్రి అంబటి ఎద్దేవా చేశారు. కాగా పొత్తులో భాగంగా టీడీపీ అధినేత chandrababu విధించిన ఇరవై నాలుగు సీట్లను తీసుకునేందుకు అంగీకరించిన జనసేన అధ్యక్షుడు pawan kalyanపై ఆ పార్టీ శ్రేణులు మండిపడుతున్నారు. రోడ్లపైకి వచ్చి నిరసనలు, ఆందోళనలు చేస్తున్నారు. దీంతో జనసేన పార్టీ శ్రేణుల్లో ఆగ్రహం చల్లారటం లేదు. నాలుగు రోజులుగా నిరసనలు కొనసాగిస్తూనే ఉన్నారు. సోషల్ మీడియాలోనూ పవన్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలు చోట్ల ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేస్తున్నారు.